గోదావరిఖనిలో ఆర్జీవన్ బ్రాంచ్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన ఏఐటియుసి సెంట్రల్ కమిటీ సమావేశంలో వివిధ ఏరియాల సెంట్రల్ కమిటీ సభ్యులు, ఆఫీసర్ బేరర్లు పాల్గొని సింగరేణి సంస్థ స్థితిగతులు, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యంతో మాట్లాడాల్సిన అంశాలను చర్చించారు. అనంతరం ఏఐటియుసి అధ్యక్షులు సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ మాట్లాడారు.
అధికారులు కూడా వారి పీఆర్పీ కోసం నిరసన వ్యక్తం చేసే పరిస్థితి వచ్చింది. వాళ్ళకి ఏనాడో రావాల్సిన బకాయిలు ఈరోజు ఇవ్వకపోవడం వలన ఈ రాజకీయ కోణం ఉంది ఇందులో. అందుకనే వాళ్ళు కూడా అన్రెస్ట్గా ఉన్నట్టుగా ఈరోజు మనం వాళ్ళ నల్ల బ్యాడ్జీల వాళ్ళని చూస్తూ ఉన్నాం. అంటే ఇటువైపు కార్మికులు తృప్తిగా లేరు, అధికారులు కూడా తృప్తి లేని కారణం ఒకే ఒక కారణం ఏంటంటే రాజకీయ జోక్యం వల్ల కార్మికులకు అందాల్సిన సంక్షేమ ఫలాలు అందట్లేదనేది కూడా స్పష్టంగా కనబడతా ఉంది. ఒకవైపు సింగరేణిలో మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ పర్యటిస్తూ ఉన్నది, దానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో ప్రధానంగా గత ప్రభుత్వం ఏదైతే ఉందో 2 అంటే 3 రోజులు సమ్మె చేయించి ఈ ప్రభుత్వమే ఈరోజు ఇద్దరితో వేలం పాటించి సింగరేణి వేలంలో పాల్గొనకుండా చేసిన సందర్భంలో ఇటు అవంతికి కానీ ఇది కనుక కోయగూడెం ప్రైవేట్ వాళ్ళకు వచ్చిన సందర్భం మీకు అందరికీ తెలుసు. కానీ ఈరోజు కోయగూడెం 1 of 70 act ఉంది కాబట్టి ప్రైవేట్ వాడు చేసే పరిస్థితి లేదు. కానీ సత్తుపల్లి అవంతిక ఈరోజు వాళ్ళు బొగ్గు పోసుకోవడం అంటే ఓబీ పోసుకోవడానికి జాగలేదు. సింగరేణి కంపెనీ సహకరిస్తే తప్ప వాళ్ళ మనుగడ సాధ్యం కాదు. కానీ ఈనాడు జరిగే కుట్ర ఏంటంటే రాజకీయంగా కంకణం కట్టుకున్నట్టుగా ఈరోజు మనం చూస్తూ ఉంటే తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కార్మిక వర్గానికి సంబంధించి మెడికల్ బోర్డు కానీ, అదేవిధంగా రిఫరల్ కేసులు కానీ, ఏదైతే ఏఐటీసీతో ఒప్పందం చేసుకున్న అంశాల మీద సర్క్యులర్ ఇవ్వడంలో కానీ తాత్సారం చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా ప్రధాన కారణం యాజమాన్యం, అదేవిధంగా ఉన్నత అధికారులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. అదేవిధంగా లాభాల వాటాకు సంబంధించి ఇప్పటికే మీరు అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. మొన్ననే జూలై ఫస్ట్ వీక్ లాస్ట్ వీక్లో ఏదైతే ఫైనల్ అకౌంట్స్ అయిపోయినాయి, తేట తెల్లం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎంత లాభం వచ్చిందో మీరు చెప్పే పరిస్థితి లేరు. అందుకనే మా నాయకత్వం ఈరోజు ఇటు ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రి గారిని కలిసి రాబోయే రోజుల్లో ఈ రెండు అంశాలు.
సింగరేణిలో రాజకీయ జోక్యం వల్ల సింగరేణి కంపెనీ నష్టాలు పాలయ్యేటువంటి పరిస్థితి వచ్చింది. కార్మిక వర్గానికి అనేకమైనటువంటి సమస్యలు పరిష్కారం కాకుండా మిగిలిపోతూ ఉన్నాయి. 2014 కంటే ముందు సింగరేణిలో ఏ రాజకీయ జోక్యం ఉండేది కాదు. ఏ కార్మిక సంఘాలైతే గుర్తింపులో ఉంటాయో ఆ సంఘాలతోటే యాజమాన్యం మాట్లాడేది, సమస్యలు పరిష్కారం చేసేది. ఎన్నికలు జరగడానికంటే ముందు కూడా 5 సంఘాలు ఉండేవి. సింగరేణి యాజమాన్యం ప్రభుత్వం పర్మిషన్ కావాలని చెప్తా ఉన్నారు. అట్లనే ఇవాళ రాష్ట్రంలో ఏది జరిగినా గతంలో టీఆర్ఎస్ ఉన్నప్పుడు డిఎంఎఫ్టి నిధులు, సిఎస్ఆర్ నిధులు సింగరేణి ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలు తీసిపోతున్నారు, ఇది అన్యాయం, ఇక్కడే ఖర్చు పెట్టాలని అడిగాం. ఇవాళ కూడా ఎక్కడో హైదరాబాదులో ఐఏఎస్ అధికారులకి 1,00,000 రూపాయలు ఎవరైతే ప్రిలిమినరీ పాస్ అయ్యారో వాళ్ళకి 1,00,000 రూపాయలు రాజీవ్ అభయహస్తం పేరు మీద ఇస్తామని గవర్నమెంట్ చెప్తే ఆ డబ్బు సింగరేణి ఇస్తుంది. జాబు మేళాలు జరిగితే పెద్దపల్లిలో జరిగినా, వైరాలో జరిగినా, ఇంకెక్కడ జరిగినా సింగరేణి డబ్బే 1,00,000 రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరి ఈ విధంగా సింగరేణి డబ్బుని కోట్లాది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటూ ఉంటే రేపు ఈ సింగరేణికి నష్టం వస్తే బాధ్యులు ఎవరు? అట్లాగే ఇవాళ ఓబీ కాంట్రాక్టర్లు ఇవ్వాలంటే రాజకీయ జోక్యమే, ఎక్స్ప్లోజివ్స్ కాంట్రాక్ట్ ఇవ్వాలంటే రాజకీయ జోక్యమే. ఈ విధంగా కోట్లాది రూపాయలు సింగరేణి డబ్బుని ఇచ్చేస్తూ ఉంటే, అంతేకాదు సింగరేణి బొగ్గమ్మిన డబ్బులు కానీ